రీసెంట్‌గా నేను Saree Pre pleating నేర్చుకున్నాను. సో, నాకు నేర్పించిన తను ఏమన్నారంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ శారీస్ ఉంటాయి కదా! వాటితో బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దానివల్ల తొందరగా నేర్చుకుంటారు అండ్ ఈజీగా చేయగలుగుతారని చెప్పారు. సో, ఇక్కడైతే ఇంకా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. స్టార్టింగ్ కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నాను. టైం ఎక్కువ తీసుకున్నా గానీ పర్ఫెక్ట్‌గా చేయాలని అయితే అనుకున్నాను. ఆల్రెడీ నాతో ఒక శారీ అయితే ప్రీ ప్లేటింగ్ చేయించారు. సో, ఆ శారీని పక్కన పెట్టుకొని ఏమన్నా డౌట్స్ ఉంటే ఆ శారీని చూస్తూ Saree Pre pleating అయితే చేసేసాను. ఫైనల్ అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ మా హస్బెండ్‌కి చూపిస్తున్నాను ఎలా చేశాను ఏంటి అని. అండ్ ఇంకోటి ఏమన్నారంటే, ఇంట్లో నేను ఏ శారీ అయితే Saree Pre pleating చేసి boxfolding చేస్తానో ఆ శారీని ఫోటో తీసి పంపాలని చెప్పారు. సో, తను చూసి చెప్తారనమాట, నేను కరెక్ట్ చేశానా, రాంగ్ చేశానా, ఎక్కడ మిస్టేక్ చేశాను ఏంటి అని. ఫోటో అయితే తీసి పంపించాను. ఇంకా రిప్లై అయితే ఇవ్వలేదు. రిప్లై ఇచ్చిన తర్వాత ఏం రిప్లై ఇచ్చారు ఏంటి అన్నది కూడా యాడ్ చేస్తాను పక్కన సైడ్కి ఫోటో. అండ్ అంతేనండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బాయ్.